వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని దారుణంగా ఇన్సల్ట్ చేసుకుంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించి, జనసేన పార్టీకి సంబంధించి వాళ్ళ అకౌంట్స్ చాలా వాటిలో రకరకాల అసలు టూ మచ్ కంటెంట్ పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇటువంటి కంటెంట్లో ఒక అకౌంట్లో పోస్ట్ చేస్తే నారా లోకేష్ గారు దాన్ని రీట్వీట్ చేసుకుంటూ షేర్ చేసుకుంటూ, లేదు మనం డిగ్నిటీగా ఉండాలి, ఇలా సంస్కారం లేకుండా ప్రవర్తించకూడదు, అది ఇది, ఎప్పుడైనా కనుక మనం హానర్ రెస్పెక్ట్ తోటి రాజకీయాలు చేయాలి అని చెప్పి ఒక పెద్దగా ట్వీట్ చేస్తే దాన్ని ఒక పబ్లిసిటీ స్టంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొట్టివేసుకుంటూ వరుస ట్వీట్లు చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొన్ని పిక్స్, కొన్ని వీడియోలు షేర్ చేసుకుంటూ వివిధ సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ నేతలు ఏమన్నారు, అండ్ రోజా గారి గురించి వాడు ఎవడు ఉన్నాడు అని పేరు టక్కన గుర్తుకొస్తలేదు, చేపల పులుసు చేపల పులుసు అంటారు కదా వాడిని, వాడేం మాట్లాడారు, వాడు మళ్ళీ సీఎం చంద్రబాబు గారిని ఎట్లా కలుస్తూ ఉన్నారు, అండ్ ఒక చెత్త చెత్త మాటలు మాట్లాడే వాళ్ళందరి అకౌంట్లు లోకేష్ గారు ఎట్లా ఫాలో అవుతున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళు పోస్ట్ చేసుకుంటూ వైసీపీ అసలు ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు అండ్ క్యారెక్టర్ అసాసినేట్ చేసుకుంటూ ఎవరైతే మాట్లాడుతూ ఉంటారో, ఎవరైతే ట్వీట్లు ఆన్లైన్ క్యాంపెయిన్ రన్ చేస్తూ ఉంటారో అవన్నీ హైదరాబాద్లోనే మీ ఇంటి నుంచి రన్ అవుతున్నాయని, వాటికి స్పాన్సర్స్ మీరిద్దరే తండ్రి కొడుకులు అని, కానీ బయటకు వచ్చి ఏదో సంస్కారానికి మీరు రక్షకులుగా మాట్లాడుతూ ఉన్నారు అని, సంస్కారానికి కాపలాదారుగా మాట్లాడుతూ ఉన్నారని, ఫస్ట్ డిగ్నిటీతో కూడిన రాజకీయాలు చేయాలి, అర్థవంతమైన రాజకీయాలు చేయాలనుకుంటే ఈ క్యారెక్టర్ అసాసినేట్ చేసే ఈ గ్రూపులన్నీ మీ ఇంటి నుంచి రన్ అవుతూ ఉన్నాయి, వాళ్ళని అక్కడి నుంచి మరి ఖాళీ చేయించండి అని చెప్పి వైసీపీ కొన్ని వరుస పెట్టి, అంటే ఇదిగో ఇవి చూడండి సాక్ష్యాలన్నీ, కొన్ని పోస్టులు కొన్ని వీడియోలు, మళ్ళీ ఆ దరిద్రాలు మీకు చూపించడం ఎందుకు, వాళ్ళు కూడా బ్లర్ చేసి పెట్టారు, అవన్నీ పోస్ట్ చేసుకుంటూ వచ్చారు. సరే, ఇప్పుడు నిజంగానే విమర్శ ప్రతి విమర్శ ఎప్పుడైనా కనుక అర్థవంతంగా ఉండాలి. మనం చెప్పేది అదే, ఎక్కడే కూడా కఠినమైన పదాలు కూడా వాడాల్సిన అవసరం లేదు, ఒక అర్థవంతమైన డిస్కషన్ ఉండాలి. అలా ఉంటే రాష్ట్రానికి మేలు జరుగుతుంది. ఎవరు అధికారంలో ఉన్నా కక్షపూరిత రాజకీయాలు లేకుండా, క్యారెక్టర్ అసాసినేషన్ లేకుండా ఉంటే ఎవరైనా అధికారంలో ఉండండి. అధికారం కోసం వెంపర్లాడాల్సిన పని ఉండదు, దానికోసం అడ్డదారులు తొక్కాల్సిన పని ఉండదు.
దానికోసం నీచానికి దిగజారాల్సిన అవసరం ఉండదు. రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది, రాష్ట్ర భవిష్యత్తు కూడా బాగుంటుంది. సరే, జరిగేదేదో జరిగిందని ప్రధాన రాజకీయ పార్టీ లేదు ఈ రోజు నుంచి మీరు తీర్మానించుకొని మీ అఫీషియల్ హ్యాండిల్స్ నుంచి ఏదో ఒక చర్చ జరుగుతూ ఉంది కదా, మీ అఫీషియల్ హ్యాండిల్స్ నుంచే ఇంకా ఒక ఒక జనానికి ప్రామిస్ చేయండి, క్యారెక్టర్ అసాసినేషన్కి దిగం, పాయింట్ టు పాయింట్ అర్థవంతమైన చర్చనే చేస్తాం, కౌంటర్ టు ఎన్కౌంటర్ డిగ్నిటీతో కూడా రాజకీయాలు చేస్తాం అని చెప్పి జనానికి చెప్పండి. మీ రెండు ప్రధాన పార్టీలు కూడా ఇప్పుడు ఎటు చర్చ స్టార్ట్ అయింది కదా, చెప్పండి మరి ఇద్దరు, సో that జనం సంతోషిస్తారు.